అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. భారతదేశ సంస్కృతిలో ఒక భాగమైనటువంటి యోగా ప్రక్రియ, పతంజలి గారు ఆవిష్కరించినటువంటి యోగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా యోగా అంటే భారతదేశం వైపు చూసే విధంగా దీన్ని కార్యోన్ముఖులను చేస్తూ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, ముఖ్యమంత్రి వర్యులు ఆంధ్ర రాష్ట్రంలో యోగాంధ్ర అని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, విద్యుత్ శాఖ మంత్రులు, విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు, కూటమి ప్రభుత్వం ఈరోజు యోగాంధ్ర అంటూ ప్రపంచ యోగా దినోత్సవానికి ఒక గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చేరే విధంగా కొన్ని లక్షల మందితో వైజాగ్లో, కోట్ల మందితో ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఈ యోగా యొక్క విశిష్టతను, యోగా యొక్క ప్రాముఖ్యతను ప్రతి ఒక్కరూ ఈరోజు రాష్ట్రంలో ఇన్వాల్వ్ అవుతూ మన ఎమ్మిగనూరు నియోజకవర్గంలో కూడా ఏదైతే యోగాలో ఉన్నటువంటి అనేక ఆసనాలను అదే రకంగా యోగాంధ్ర కార్యక్రమంలో ఈరోజు ఇటు రామలింగప్ప గారు, నరేష్ గారు, మా యంత్రాంగం అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషం. ఇక్కడ చూస్తున్నారు చిన్నపిల్లలు ప్రతి ఒక్కరు కూడా శరీరానికి, మనసుకు, ఆత్మను అనుసంధానం చేస్తూ ఇటు మానసిక ఉల్లాసమే కాదు, శరీర దారుఢ్యమే కాదు, ఏకాగ్రతే కావచ్చు, ప్రతి ఒక్క విషయంలో కూడా శ్వాస మీద పట్టు కలిగించేటువంటి యోగా ప్రక్రియలన్నీ కూడా చేస్తూ ప్రతి ఒక్క జీవితంలో ఆరోగ్యవంతమైన ఆంధ్ర రాష్ట్రం, ఆరోగ్యవంతమైన భారతదేశం, ప్రపంచం దేశాలలో ఉన్నటువంటి మన భారతదేశం ఒక దిక్సూచిగా, ఒక ఎగ్జాంపుల్గా నిలిపే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం చాలా సంతోషం. ఇక్కడ యోగా కార్యక్రమంలో యోగాంధ్రలో పాల్గొన్న పిల్లలకు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మిగనూరు పట్టణ ప్రజలకు, రాష్ట్రంలో ఈరోజు పాల్గొంటున్నటువంటి యోగా ప్రేమికులకు అందరికీ కూడా పదకొండవ అంతర్జాతీయ యోగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మేమందరం కూడా నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా ప్రధానమంత్రి వర్యులు, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనలు, ఒక ఆరోగ్యవంతమైన ఆలోచనలు ఉన్న నాయకులు ఎవరైతే ఉంటారో ఇక్కడ ఉన్న జీవన శైలిలో ఆరోగ్యవంతంగా ఉండాలనే ఆలోచనతో చేపట్టిన ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు పేరు పేరున మా యంత్రాంగానికి అందరికి కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక్కసారి పదకొండవ అంతర్జాతీయ యోగా శుభాకాంక్షలు ప్రతి ఒక్కరు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
హలో హలో, పిల్లలు సైకిల్ బీగాలు పోగొట్టుకున్నారు.